నమస్తే అండి. మన ప్రజెంట్ వచ్చేసి కపటి విలేజ్లో ఉన్నాము, ఆదోని మండలం, కర్నూలు డిస్టిక్. మనం వచ్చేసి ఈ తోటలో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనకి ఈ వర్షం పడడం వల్ల ఒక 2-3 రోజులు అంటే ఒక 4-5 రోజులు కొద్దిగా స్ప్రేయింగ్ తక్కువైనాయి. సో ఇట్లాంటి ప్రాబ్లంలో ఏమవుతుందంటే మనకు ఎస్పెషల్లీ ఎర్రపేను, అంటే ఎర్రపేను ఉధృతి చాలా అధికంగా ఉంది ఈ చేను అయితే. ఒకసారి ఇట్లా చూపాను. సో ఈ చేను చూస్తే ఎక్కడ మనకు చెట్టు అనేది ఒక గ్రీనిష్ కానీ ఎక్కడ లేదు. చాలా దీంట్లో ప్రాబ్లం అంటే ఎర్రపేను ట్రిప్స్ అంటాం కదా, ఆ ప్రాబ్లమ్ దీంట్లో ఎంత హెవీగా ఉందంటే చాలా హెవీగా ఉంది. సో ఈ ట్రిప్స్ పడడం వల్ల ఏమవుతుందంటే ఆకు అనేది ఇట్లా పల్చగా అయిపోతుంది, రెడ్గా అయికాసి పల్చగా అయికాసి చేను అంతా ఫ్లవర్ డ్రాపింగ్ అంతా పోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫార్మర్లు కొద్దిగా దీన్ని చూసుకొని కొద్దిగా మనం ఏంటంటే ఎవరు చెప్పము, సో మనం ముందుగానే చెప్తున్నాము ఫార్మర్లకు వచ్చేసి ఈ ఎర్ర పేను ఎక్కువ కావడం వల్ల ఏంటంటే చేను అనేది ఇట్లా అయిపోతుంది, రెడ్గా అయిపోతుంది, చేను కూడా ఫ్లవర్ డ్రాపింగ్ ఉంటుంది, ఆకు కూడా ఇట్లా మన చిగురు అనేది కూడా ఇట్లా అయిపోతుంది. అంటే ఎట్లా ఉంది చూడండి, చూడడానికి ఎంతో వికారంగా ఉంది, ఇలా అయిపోతూ ఉంటాయి. పేను ప్రాబ్లం చాలా చాలా హెవీగా ఉంది. ఒకసారి చూడండి, ఒకసారి దగ్గర చూస్తే మీరు ఎంత ఉందో చూడండి పేను. ఇది జస్ట్ ఈ పేను పడితే జస్ట్ 1 వీక్ కల్లా చైన్ అనేది మ్యాక్సిమం ఇలా అయిపోతుంది. ఇలా కావడం అంటే ఫ్లవర్ డ్రాపింగ్ ఉంటుంది, చెట్టు గ్రోతింగ్ ఆగిపోతుంది, చాలా హెవీ సీరియస్ ఉంది. మనకు లాస్ట్ ఇయర్ వచ్చి రాయచూరులో సరౌండింగ్ ఎక్కువ ప్రాబ్లం వచ్చేసి చాలా నష్టపోయిన రైతులు అయితే. మనం ఏంటంటే కొద్దిగా ఫార్మర్కు ముందుగానే తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. సో ఫార్మర్లు కొద్దిగా ఒకసారి చేనుకి వెళ్ళి ఆకుల కింద ఇది అంటే మనకు మన గోధుమ కర్రలో ఉంటుంది పేను ఇది, అది చూసుకొని మీరు కొద్దిగా ఈ దానికైతే మనకు Yaksha aayush లేదంటే YK star ఆయుష్, ఈ రెండు కాంబినేషన్లో మీరు ఏ కాంబినేషన్ చేసుకున్నా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ పేను అన్న పోయి కాసి చేను కూడా బాగా గ్రీనిష్గా అవుతుంది. సో కొద్దిగా ఈ పేను వల్ల కొద్దిగా తడి చెదర నిదానం చేసుకోండి. సో ఈ ఉధృతి అనేది చాలా ఎక్కువ అవుతుంది ఈ మూమెంట్లో. సో కొద్దిగా ఫార్మర్స్ అంతా కొద్దిగా చూసుకొని స్ప్రే చేసుకుందుకు కోరుతున్నాను. Thank you అండి.